కాంగ్రెస్ సీనియర్ నేత ఆరేపల్లి మోహన్ గారు. మోహన్ గారు నమస్కారం.
నమస్కారం అమ్మా, నమస్కారం, చెప్పండి.
రైట్, మనతో డిబేట్లో మీతో పాటు ఉన్నారు మనకి మల్లయ్య యాదవ్ గారు, శ్రీవర్ధన్ గారు అండ్ అందె సత్యం గారు ఉన్నారు. రైట్, మోహన్ గారు, పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వాళ్ళపైన అనర్హత పిటిషన్ గురించి స్పీకర్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకుండా ఎందుకు జాప్యం చేస్తున్నారు? ఇదేమన్నా సబబుగా అనిపిస్తోందా మీకు?
ఒక మాట అమ్మా, అసలు ఈ పార్టీలు ఫిరాయింపు అనేది ఎవరు కనిపెట్టిరమ్మా?
రాజ్
రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పద్ పద్దెనిమిది తొమ్మిదిలో ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది, అప్పుడు మీకు అందరికీ తెలుసు. పద్నాలుగులో టిఆర్ఎస్ వచ్చింది, పద్దెనిమిదిలో టిఆర్ఎస్ వచ్చింది. పద్దెనిమిదిలో ఏం జరిగిందమ్మా? మా సబితా మేడం ఎడికేలు గెలిచింది, పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే టిఆర్ఎస్ కండో కప్పి మా సబితా మేడంను మంత్రి చేసిండు కేసీఆర్. ఇక కేసీఆర్ మా మల్లన్న యాదవ్ వచ్చి ఇక దీని మీద మాట్లాడితే సిగ్గుపడాలి, బాధపడాలి. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేని వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే ఇట్లనే ఉంటుంది. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేని మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్. ఈ కేసీఆర్ నమ్మకం లేని ముఖ్యమంత్రిగా చలామణి అవుతూనే కాంగ్రెస్ పార్టీకి చెందిన పది పన్నెండు మందిని చేర్చుకొని మంత్రి పదవి ఇచ్చిన గొప్ప వ్యక్తి కేసీఆర్. ఇక ఇప్పుడు ఆ టిఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడతారు, కాంగ్రెస్ వాళ్ళు చేసే తప్పు, దీని మీద ఇది అది విప్పు జారీ చేస్తాం, కోర్టులు ఉన్నాం అని ఎన్నెన్నో మాటలు చెప్తారు.
కే మోహన్ గారు, కేసీఆర్ తప్పు చేసిండు అని చెప్తూనే కేసీఆర్ తప్పు చేసిండు అని చెప్తూనే అదే తప్పును మరి రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తున్నారు? కేసీఆర్ తప్పు చేసిండు అని మాట్లాడుతున్నారు కదా.
మేము తప్పు చేయట అమ్మ వినండి,
అదే కాదు మోహన్ అన్న, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చేసింది కానీ
మేమేమో అన్న అన్న అన్న
రాజశేఖర రెడ్డి గారు మాకంటే ముందు చేసిండే,
మీతో
యా యా మోహన్ గారు
అన్న
మీరు కూడా ఉన్నారుగా. రాజశేఖర రెడ్డి గారు మాకంటే ముందు చేసిండు, తర్వాత పివి నరసింహరావు గారు.
చేయలే. రాజశేఖర రెడ్డి గారి అంటే నేను రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, గవర్నమెంట్ విప్ ఉన్నా, నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి, ఆయన పలానోన్ని చేర్చుకోలే.
అవునన్నా అవునన్నా
అప్పుడు టిఆర్ఎస్ కాంగ్రెస్ అలయన్స్ అనే దాని మీద మీ ఆనాటి ఈనాటి మీ ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి ఎమ్మెల్యే కాకుండా మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. హరీష్ రావు ఏముండన్నా రెండు వేల నాలుగులో ఆ కేసీఆర్కు రైట్ హ్యాండ్గా ఉండేటోడు, కానీ ఎమ్మెల్యే కాకుండా కాంగ్రెస్ పార్టీ పదవి ఇచ్చింది. కాబట్టి అప్పుడున్న అలయన్స్ విధానంలో కాంగ్రెస్ టిఆర్ఎస్ ఒక్కటి కాబట్టి హరీష్ రావు గారు మంత్రి అయ్యాడు. దాని తర్వాత అన్న రెండు వేల పద్నాలుగులో పూర్తి మెజారిటీ వచ్చింది కదా కేసీఆర్ గారికి, రెండు వేల పద్దెనిమిదిలో కూడా వచ్చింది కదా.
కాదన్నా, కాసా కాసాని జ్ఞానేశ్వర్ కాసాని జ్ఞానేశ్వర్ ఎమ్మెల్సీ అయిన ఎట్లయితే ఏ ఓట్లతోనైంది?
అరే
మీరు ఉన్నారు ఎమ్మెల్యే కానీ.
అన్న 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 వినండి, నేను నేను మీకు చెప్తున్నాండి, ఒకటి రెండు ఓట్లు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఇత ఇప్పుడు మనమే ఓట్లకి ఎమ్మెల్యేగా తిరిగినాం. ఆ టీడీపీ వాళ్ళు వేసిర్రు నీకు, కాంగ్రెస్ వాళ్ళు వేసిర్రు, ఎత్తారు మనిషిని బట్టి ఓటు ఎత్తారు, అది డిఫరెంట్, అది that is different. దానికి ఏమవుతుంది, సీక్రెట్ బ్యాలెట్ ఉన్నప్పుడు మనం పలానా వ్యక్తి వేసిండు అని కూడా చెప్పలేము, కానీ అనుమానాస్పదంగా మాట్లాడు. ఇప్పుడు మనం అనేది ఏంటిదంటే పార్టీ ఫిరాయింపుల విషయంలో మరి పది మందిని కాంగ్రెస్ వాళ్ళు చేర్చుకో, కాంగ్రెస్ వాళ్ళు ఎవరిని ప్రత్యేకించి చేర్చుకోలే, వారికి వారిగా ఉక్కుమ్మడిగా వచ్చారు.
ఏ పార్టీ అయినా చెప్పేది అదే మోహన్ గారు, ఏ పార్టీ అయినా మేము వాళ్ళని welcome చేసాం, రండి రండి అని పిలిచామని చెప్పరు కదా, వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చారు.
ఉదాహరణకు ఒక ఉదాహరణ చెప్తా, Congress party అమ్మ వినండి ఒక మాట, మంచి మంచి మాట చెప్తా. ఇప్పుడు ఇష్టలే కాంగ్రెస్ ఇష్టపూర్వక రంగరాలే. అప్పుడు షబీర్ అలీ గారు కౌన్సిల్లో ఏమంటారు ప్రతిపక్ష నాయకుడు ఉంటే ఆయనను తీసేయాలనే ఉద్దేశం నుంచి కరీంనగర్ నుంచి ఉన్న సంతోష్ కుమార్ను, లలిత మేడం ఎక్కడి నుంచి నిజామాబాద్ ఎమ్మెల్సీని ఇద్దరిని ఒకటే రోజు ఎప్పుడో ఇచ్చిన ప్రభాకర్ రాజీనామాను మూడు జమ చేసి ఒకరోజే ఇచ్చిర్రు అని చెప్పి కౌన్సిల్లో ఉన్న మన షబీర్ అలీ గారి యొక్క ప్రతిపక్ష నేత పదవిని పోగొట్టి కాంగ్రెస్ పార్టీ అంటూనే ఎమ్మెల్సీలో లేకుండా చేసిన వ్యక్తి ఎవరమ్మా? కేసీఆర్ కాదా? ఇలా కేసీఆర్ కేసీఆర్ వర్గం ఈ ఫిరాయింపుల గురించి మాట్లాడతారా? తప్పు. ఎందుకంటే తప్పు దొంగే దొంగ అన్నట్టున్నది, దొంగే దొంగ దొంగే అని ఉరికినట్టున్నది. వీళ్ళెందుకమ్మా, నేను బీఆర్ఎస్ మిత్రులను కోరుతా ఉన్నాను, దయచేసి మీరు మాట్లాడకండి ఫిరాయింపుల గురించి. మీ నాయకుడే పెద్ద ఫిరాయింపుదారు. ఎందుకు చెప్పన్నా, ఎందుకు ఫిరాయింపుదారు అన్నాడు? ఇప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారు, తెలంగాణ వస్తే నేను కాపలా కుక్కలాగా ఉంటా, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని అన్నాడు. పాపం సోనియా గాంధీ నమ్మి తెలంగాణ ఇచ్చింది. ఏం చేసిండమ్మా? తెలంగాణ ఇచ్చిన తెల్లవారు ఏం చేసిండు? నేనే పార్టీ, నేనే నా కిందనే అందరు అను, రైట్ అయినో గెలిచినో ముఖ్యమంత్రి అయినవు.
మో మోహన్ గారు మోహన్ గారు పార్టీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ ఇప్పటి వరకు ఎందుకు డెసిషన్ తీసుకోలేదు? సుప్రీంకోర్టు ఎప్పుడు ఇంకా తీసుకుంటారు, ఎందుకు జాప్యం చేస్తున్నారని క్వశ్చన్ చేసేంత వరకు వచ్చింది అని అంటే మీరు సోనియమ్మ మళ్ళీ ఎప్పుడో పాతవన్నీ తవ్వుతున్నారు.
అరే అప్పుడు అప్పుడు స్పీకర్ పోచారు అప్పుడు అరే ఆగమ్మా ఒక్క మాట, ఓ లే నేనేమంటున్నా, స్పీకర్కు విచక్షణ అధికారాలు ఉంటాయి అనే మాట ఆనాడు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గారు చెప్పిండు.
దయచేసి కన్ఫైన్ అవ్వండి.
కేటీఆర్ కూడా చాలా సందర్భాల్లో ఎండార్ చేసిండు. అప్పుడున్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి స్పీకర్గా లేడా? ఎంతకాలం పెండింగ్ ఉన్నది, ఎందుకున్నది? చట్టం అదే కదా. అది ఎవరు నేర్పినరమ్మా? ఆ విధానం ఎవరు అలవాటు చేసిర్రు? ఎందుకు అప్పుడు స్పీకర్కి అధికారాలు లేవా? ఎందుకు ఇప్పుడే అదే మల్లా యాదవ్ మూడు నెలలకో నాలుగు నెలలకో స్పీకర్ రూలింగ్ ఇచ్చేటట్టు ఎందుకు చేయలే? హరీష్ రావు ఎందుకు చేయలే?
ఎందుకు పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద ఒత్తిడి పెట్టి స్పీకర్ గారు రూలింగ్ తొందరగా ఇవ్వమని చెప్పలే? వీళ్ళు ఏమన్నారు, స్పీకర్కు విచక్షణ అధికారం ఉంటుంది, వారు ఇచ్చేటప్పుడు ఇస్తారు, ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని స్పీకర్కు ఉంటాయి, స్పీకర్కు తెలుసు అన్నమాట మాట్లాడు. ఇవాళ నేను కూడా ఒక అంటే ఏమంటారు ఇల్లిటరేట్గా నేను చెప్పదలుచుకున్నా, స్పీకర్కు ఉండే అధికారాలను ఇప్పుడు మీరు ప్రశ్నించడం ఎందుకండి? అన్నట్టు చెప్పింది మీరే కదా, ఈరోజు చెప్పింది ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? కాబట్టి నేను ఈరోజు ఏమంటున్నా, స్పీకర్కున్న విచక్షణ అధికారం కావచ్చు, లేదా వారికి ఉన్న బాధ్యతాయుతమైన పదవులు ఉన్న స్పీకర్గా వారి నిర్ణయం తప్పక తీసుకుంటారు, ఆ దిశగా పని నడుస్తుంది తప్పక. మీరు అనుకున్నట్టు మరి ప్రసాద్ గారు, గడ్డం ప్రసాద్ గారు స్పీకర్గా సమయం చూసి నిర్ణయం తీసుకుంటాడు. అది ఏం చేయాలనేది వారి లీగల్ టీంను సంప్రదించి చేస్తారని నేను భావిస్తా ఉన్నా. సేమ్ టైం సుప్రీంకోర్టులో కూడా ఉంది కదమ్మా, పది తారీఖు ఏదో ఉంది.
ఎస్
నేనేమంటున్నా, కోర్టులో ఉన్న దాని గురించి మనం మాట్లాడడం భావ్యం కాదేమో అని నేను వ్యక్తిగతంగా ఫీల్ అవుతా ఉన్నా. సబ్జుడీస్ కింద వస్తుంది, ఎందుకంటే కోర్టులో వేరే it is pending in court, we should not speak about that fact provided. అందుకే మన కోర్టు విధానాలు మాట్లాడకుండా నేను బయట విధానాలు మాట్లాడినా మా మల్లన్న యాదవ్ కోపం వస్తే దయచేసి క్షమించాలన్నా.
ఏ లేదు లేదు, ఏ కోపం ఏముంది?
లేలే, నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా అంటలేను, పార్టీ నాయకుడే బావిలో దుంకితే అందరూ దుంకినట్టు పన్నెండు మందిని తీసుకపోతే మా సబితా మన మంత్రి చేతిరి, వాడిని విప్పు చేతిరి, పర్వాలే మీ అవసరాన్ని చేసుకున్నారు, పూర్తి మెజారిటీ ఉన్నా చేసుకున్నారు.
రైట్ అండి. మల్లయ్య గారు మల్లయ్య గారు మాట్లాడాలి.
నేను అనేది ఏంటంటే, ఒకప్పుడు పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉండి జేఎంఎం పార్టీని కలుపుకొని మరి మైనారిటీ ప్రభుత్వంలో పనిచేసిండంటే అర్థం ఉంది. కానీ మెజారిటీ ప్రభుత్వంలో మరి ఈ యొక్క ఫిరాయింపులను ప్రోత్సహించిన మహానాయకుడు మన దేశంలో మొట్టమొదటి నాయకుడు కేసీఆర్.
ఓకే
కేసీఆర్ను బలపరిచే నాయకులందరూ కూడా దయచేసి ఇది అర్థం చేసుకోరు, ఎందుకంటే నేను తప్పుగా చెప్తలేను, ఫ్యాక్ట్ చెప్తాను.
ఓకే
ఇంకోటి అమ్మ, చిట్ట చివరిగా మాట ఏంటంటే, స్పీకర్కున్న అధికారాన్ని ప్రశ్నించే హక్కు మనకు కానీ ఇతరులకు కానీ లేదు.
మల్లయ్య గారు మల్లయ్య గారు
ఈ స్పీకర్ గారు రూలింగ్ ఇస్తారు, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఒకవేళ స్పీకర్ రూలింగ్ చేయకపోతే ప్రజాస్వామ్యంలో అత్యున్నత న్యాయస్థానానికి అధికారం ఉంది, వాళ్ళు కూడా అన్నారు మీరు ఈ టైంకు మీరు చెప్పకపోతే ఆ తీర్పు మేమే వెలువరుస్తామనే మాట న్యాయస్థానం చెప్పింది.
తీసుకుంటామన్నారు.
Yes, we will wait for that time. అప్పుడు ఏం చెప్తే దాని మీదకి వెళ్ళి ఏం జరుగుతుంది అనేది we will wait and see ma'am.
Okay right అండి. మల్లయ్య గారు మీరే స్పందించాలి.
Okay అమ్మా, చెప్పండి.
మీరు ఉండండి సార్, లైన్లో ఉండండి.